అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు తమలపాకు చెట్టుకి ఎలా పెంచుకోవాలి, దానికి ఏవేవి ఎరువులు వేయాలి, దానికి పెస్ట్ వస్తే వాటిని ఎలా కంట్రోల్ చేయాలి అని తమలపాకు చెట్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా తమలపాకు చెట్టు మనము స్టెమ్ కటింగ్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తాను ఎట్లా మనము స్టెమ్ ద్వారా పెంచుకోవచ్చు అని. లేకపోతే ఇప్పుడు అన్ని నర్సరీల్లో కూడా మనకి తమలపాకు చెట్లు అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సాయిల్ మిక్స్ గురించి తెలుసుకుంటే 60% మట్టి తీసుకోవాలి, 30% వర్మి కంపోస్ట్ తీసుకోవాలి, ఇసుక అనేది కొద్దిగా, బోన్ మిల్ కొద్దిగా, వేపపిండి అనేది మాత్రం కంపల్సరీ కలుపుకోవాలన్నమాట. ఎటువంటి పెస్ట్ లేకుండా ఉంటుంది. చక్కగా చెట్టు ఎదగడానికి కూడా వేపపిండి వేస్తే కనుక ఎటువంటి పెస్ట్ లేకుండా చెట్టు చక్కగా గ్రో అవుతుంది అనమాట. తమలపాకు చెట్టుని చిన్న చిన్న కంటైనర్లో కూడా మనము పెంచుకోవచ్చు. వాటన్నిటికన్నా ముందుగా చెప్పుకోవాల్సింది ఈ తమలపాకు చెట్టు గురించి ఒక అపోహ ఉందన్నమాట. ఇంటి ముందు తమలపాకు చెట్టు పెట్టకూడదు అని. అది అపోహ మాత్రమే. తమలపాకు చెట్టు లక్ష్మీదేవితో సమానం అనమాట. మనము తూర్పు భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ మనము ఈ చెట్టుని నిస్సందేహంగా పెంచుకోవచ్చు. మరి ఈ తమలపాకు చెట్టు ఎటువంటి ఎరువులు వేయాలి? ఇది నైట్రోజన్ ఆకులు మాత్రమే దీని నుంచి మనకి కావాలి కాబట్టి నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. 15 రోజులకు ఒక్కసారి వర్మి కంపోస్ట్ ఇవ్వండి. అది కూడా లేకపోతే బాగా మాగిన పశువుల ఎరువైనా ఇవ్వచ్చు అనమాట. లేకపోతే మేకల ఎరువైనా మనము ఇవ్వచ్చు. అంతే, ఇంకా ఇంతకన్నా మించి ఎటువంటి ఎరువులు కూడా మన నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయదనమాట. ఇది ఎండాకాలంలో చెట్టు బాగా పెరగదు. వర్షాకాలంలో, చలికాలంలో దీని గ్రో అనేది బాగా ఉంటుంది. తమలపాకు చెట్టు బాగా పెరగాలి అంటే ఎప్పటికప్పుడు ఇట్లా పాడైపోయిన ఆకుల్ని మనం ఎప్పటికప్పుడు చేత్తో పించ్ చేస్తూ ఉండాలి. మనం ఎంత బాగా ఆకులని తీసేస్తూ ఉంటే అంత బాగా చెట్టు అనేది గ్రో అవుతూ ఉంటుంది అనమాట. ఇగో ఇలాంటి ఆకులని మనము తీసేస్తూ ఉండాలి. మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇట్లా మొదళ్ళల్లో ఇట్లా పించ్ చేయాలి. ఇలా మనము ఇవి తీసేసాము అంటే ఒక బ్రాంచ్ నుంచి 3 బ్రాంచ్లు అనేవి మనకి వస్తుంది. తమలపాకు చెట్టు గుబురుగా పెరుగుతుంది. తమలపాకు చెట్టు క్రీపర్ జాతి అనమాట. అది క్రీపర్ ఇలా చూసారు కదా, దీనికి ఒక సపోర్ట్ ఇస్తే చాలండి, అది చక్కగా అల్లుకుపోతుంది. దీని గురించి చెప్పాలి అంటే ఎండలో మాత్రం తమలపాకు చెట్టుని అస్సలు పెట్టకూడదు. ఇది సెమీ షేడ్లో పెరిగే మొక్క. అలానే పూర్తి నీడ వచ్చే ప్రాంతంలో కూడా మనం తమలపాకు చెట్టుని ఉంచకూడదు. దీనికి కనీసము 4 నుంచి 5 గంటలు ఎండ అయితే కంపల్సరీ ఉండాలి. పూర్తి ఎండలో అయితే చెట్టు పెట్టాము అంటే చెట్టు చనిపోయే ఛాన్స్ ఉంటుంది. తమలపాకు చెట్టుని ఎలా మీకు స్టెమ్ కటింగ్ ద్వారా పెంచుకోవచ్చు అన్నాను కదా, అలా స్టెమ్ ద్వారా ఎలా గ్రో చేసుకోవచ్చో కూడా మీకు చూపిస్తాను.
చూసారు కదా, మనకి తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడైనా తమలపాకు చెట్టు ఉంటే కనుక ఇట్లా ఒక స్టెమ్ తీసుకోండి. తమలపాకు చెట్టుకి ఇట్లా కనుపులు వస్తాయి. ఈ కనుపుల దగ్గర మనం సాయిల్ మిక్స్ అనేది ఇట్లా పొడిగా ఉండాలి. మెత్తగా ఉంటే కనుక తమలపాకు చెట్టు రాదు. ఈ కనుపుని ఈ భాగాన్ని మనం ఇక్కడ పెట్టేసేసి ఇలా పెట్టేసేస్తే 15 రోజుల్లో చక్కగా వేర్లు అనేది వస్తుంది. తర్వాత మీకు ఇష్టమైన కంటైనర్లోకి మనము షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం నర్సరీల్లో కొనకుండా చెట్టు నుంచి కూడా మనము తమలపాకు చెట్టుని మనము చేసుకోవచ్చు. మనకు తెలిసిన ఒక్కసారి మనం ప్లాన్ చేసాము అంటే మనకు తెలిసిన వాళ్ళకి ఒక చెట్టు నుంచి ఎన్నో చెట్లు తయారు చేసి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నేనైతే మా చెట్టు చూడండి ఎంత బుషీగా ఆకులు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇట్లా గ్రీనిష్గా ఆకులు పెద్ద సైజులో రావాలి అంటే నేను 3 రోజులకు ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు అయితే పోస్తాను. ఇంకా నేను వేరే ఫర్టిలైజర్స్ కానీ ఏమి ఇయ్యను. 3 రోజులకు ఒకసారి బియ్యం కడిగిన నీళ్లు పోస్తాను. 15 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్ట్ కానీ ఆవు పేడ కానీ ఇస్తాను. దీనికి మరి పెస్ట్ అంటారా, నేను చూసినంత వరకు అయితే ఎటువంటి పెస్ట్ ఉండదు. ఇట్లా పాడైపోయిన ఆకులని మనము ఎప్పటికప్పుడు చేత్తో పించ్ చేస్తూ ఉండాలి, అంతేనండి. చక్కగా దీన్ని గ్రో చేసుకోవచ్చు. ఈ చెట్టు గురించి చెప్పాలి అంటే వాటర్ లెవెల్ అనేది చూసుకొని ఇవ్వాలన్నమాట. ఎక్కువ వాటర్ ఇచ్చాము అంటే చెట్టు చనిపోయే ఛాన్స్ ఉంటుంది. 2 డేస్కి ఒకసారి ఎప్పుడైతే అంటే మట్టి డ్రై అవుతుందో అప్పుడు మాత్రమే ఇవ్వాలి. సెమీ షేడ్లో మాత్రం పెట్టండి. ఎండలో పెడితే మాకు రావడం లేదు అంటే తమలపాకు చెట్టు రాదనమాట. అంటే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే కనుక చెట్టు గుబురుగా బుషీగా పెరుగుతుంది. Thank you.